రైతులందరికీ నమస్కారం. ఏవైతే Rythu భరోసా ఉన్నాయో, ఏ అయితే యాసంగి సీజన్ సంబంధించి కానివ్వచ్చు, వానాకాలం సీజన్ సంబంధించి కానివ్వచ్చు, వీటి గురించి అయితే ఆశలు అయితే పెట్టుకోకూడదు ఇక. ఎందుకంటే ఈ మొత్తం నిధులు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇక అయ్యారు అగయ్యారు అనమాట. రైతు వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూనే ఉంటారు. ఇక డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకు కేవలం ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి ఈ ప్రభుత్వం అనేది 10 ఎకరాల వరకు కట్ ఆఫ్ ఎందుకు పెట్టడం, ఈ ఇచ్చుడేమో 3-4 ఎకరాల వరకు ఎందుకు ఇవ్వడం. ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా మనకి ఒక Rythu భరోసా డబ్బులకు సంబంధించి ఈ వానాకాలం సీజన్ కూడా గిట్టనే చేసారు అనమాట. ఈ యాసంగిలో సీజన్లో ఏవైతే మిగిలిన నిధులు ఏవైతే ఉన్నాయో ఈ పట్టుకొచ్చి మొత్తం వానాకాలం సీజన్లో కలిపిర్రు అనమాట. ఈ వానాకాలంలో సీజన్లో కలిపేసి మొత్తం ఏం చేసారంటే ఈ యాసంగి వానాకాలంలో కలిపేసి ఈ వానాకాలంలో ఇంత యాడ్ చేసి ఈ వానాకాలం సీజన్ కూడా మొత్తం 100% నిధులు విడుదల చేసిర్రు అంటే అది లేదన్నమాట. ఈ అలాగే యాసంగి సీజన్ సంబంధించి చూసుకున్నట్టయితే ఈ గ్రామాలలో తిరిగినట్లయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతన్నలు చాలా వరకు అయితే ఆందోళన చెందడమే జరుగుతుందన్నమాట. అయ్యో ఈ డబ్బులకు సంబంధించి నిజాయం అనేది అందుకోలేదు, మా పక్కన ఉన్న వాళ్ళకి పడ్డాయి, ఎదురుంటి వాళ్ళకి పడ్డాయి, మా సోదరులకు పడ్డాయి, అందరికి పడ్డాయి, మాకు వల్లే డబ్బులు పెట్టుబడి లేదు ఈ సీజన్ సంబంధించి. అసలు చూసుకున్నట్టయితే పొలం కూడా కోతకొచ్చిందన్నమాట. ఇట్లా చాలా వరకు అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే యాసంగి సీజన్ సంబంధించి మళ్ళీ వచ్చిందన్నమాట. ఇప్పుడు గట్టిగా ఇప్పుడు ఎదుర్కోవాలన్నమాట ప్రభుత్వం. ఇప్పుడు రైతులను ఖచ్చితంగా 100% అనేది నిధులు విడుదల చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చే సంక్రాంతి ఉంటుందన్నమాట, లేకపోతే మినిమం ఉంటుందన్నమాట. రైతుల సత్తా చూపెట్టాల్సిన టైం వచ్చింది. ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి కాకుండా రైతులను మొత్తం పలగొడతానం పలగొడతానం అని అంటారు. మొత్తం ఎక్కడ పలగొడతారు మొత్తం చూసుకున్నట్టయితే ఉన్నది సరిగ్గా ఇత్తలేరు అన్నమాట. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కూడా చాలామందికి అయితే రైతు రుణమాఫీ కాలేదనేది అయితే చాలామంది అయితే మనకు మెసేజ్ చేసారు, కాంటాక్ట్ కూడా కాంటాక్ట్ అయ్యారన్నమాట చాలామంది రైతు సోదరులు అయితే అప్పుడు చూసుకున్నట్టయితే. సో ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ సంబంధించి నిధులకు విడుదలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క నిధులు ఏవైతే ఉన్నాయో సంక్రాంతి 2025, 2026 అంటే 2026లో మరలా నిధులు విడుదలవుతాయి అన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు రెండు పథకాలు అనేవి కూడా మనకు త్వరలోనే అమలు చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. మహిళలకు ఇస్తామని 2500 రూపాయలు అన్నమాట. ఆ 2500 రూపాయలు అమలు చేయకపోతే ఇక ప్రభుత్వాన్ని లేపేస్తారన్నమాట మహిళలే. ఇక సో అందుకే చూసుకున్నట్టయితే ఈ యొక్క మహిళలకు ఇస్తామని 2500 రూపాయలకు సంబంధించి కానివ్వచ్చు, పెన్షన్దారులు అన్నమాట ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పటికే కలెక్టర్ ఆఫీస్ అక్కడికి వేర్రు, అక్కడికి వేర్రు, ఇక్కడికి వేర్రు. అందుకే ఒక న్యూస్లో అయితే ఇచ్చారు అన్నమాట. ఏమని ఇచ్చారు ఇక్కడ స్క్రీన్ వచ్చేసి కూడా మనం చూసుకున్నట్టయితే ఇవ్వలేమన్నమాట, కొన్ని ఇష్యూస్ ఉంటాయి. సో మనకి ఈ యొక్క 2500 రూపాయలకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క ఆసరా పెన్షన్కి సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఇప్పుడు వచ్చే ఏదైతే మళ్ళీ సీజన్ ఉందో Rythu భరోసా నిధులకు సంబంధించి రైతు సోదరులు ఎవ్వరు కూడా ఇక మీ సైజ్ వస్తాయి అగ మీ సైజ్ వస్తాయి అంటే నమ్మకండి. ఎందుకంటే అంత బోగస్ అన్నమాట. నేనే చెప్తాను కదా, ఖచ్చితంగా మనం చెప్పేవన్నీ నిజం ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే సంక్రాంతిలో మళ్ళీ నిధులు విడుదల చేస్తారన్నమాట. నిధులు సేకరించిన తర్వాత మళ్ళీ 1 నుండి 2 ఎకరాలు ఎత్తారా, లేదా పావు ఎకరం ఎత్తారా, అర్ధ ఎకరం ఎత్తారా, 30 గుంటలు ఎత్తారా అనేది కూడా తేలాలన్నమాట. ఇక గిట్లున్నదన్నమాట పరిస్థితి.